కీర్తనల గ్రంథం నూట నలభై తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. పిల్లలు గమనించాలి, వారి నోట దేవుని చేయబడి ఉత్సాహ స్తోత్రములు ఉన్నవి. కీర్తన నూట నలభై తొమ్మిది ఆరులో ఇది మూల భాషలో చూసినట్లయితే దేవుని హెచ్చించు స్తుతులు అని చెప్పి చెప్పబడి ఉన్నదనమాట. అంటే అవును, మరి నిజంగా మామూలుగా స్తుతించు స్తుతులు కలవు, ప్రభు నామమును హెచ్చించి చేసేటువంటి స్తుతులు కలవు. ఉదాహరణకి దేవుడు మేలు చేసినప్పుడు ఆయన స్తుతిస్తూ ఉన్నాం. నిరుద్యోగులకు ఉద్యోగం లభించినప్పుడు వారు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఆర్థికమైన అభివృద్ధి కలిగినప్పుడల్లా కూడా ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. ఇది సహజమైనటువంటి సాధారణమైనటువంటి స్తుతి. ఇలాగ దేవుని ఆశీర్వాదం బట్టి స్తుతించడం గొప్ప విశేషం. ప్రియులారా, కోల్పోయినవన్నీ కూడా రెట్టింపు పొందుకోవాలంటే ఒక అద్భుతమైనటువంటి సూత్రం ఉన్నది. అందరూ చాలామంది చాలా కోల్పోయారు. మరి ఎలాగా అవి రెట్టింపు మనం సంపాదించుకోవాలి అంటే ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా జాగ్రత్తగా వినండి. కలవరంతో, దుఃఖంతో, మరి అటువంటి సమస్యలతో నిండిపోయినటువంటి మనం గాఢాంధకారపు లోయలో సంచరిస్తూ ఉంటున్నటువంటి సమయంలో సమస్తము మనకి విరోధంగా విరుద్ధంగా జరుగుతున్నటువంటి వాతావరణంలో మనం ఏం చేయాలంటే ప్రభువును స్తుతించుటయే మహిమ కలిగినటువంటి స్తుతి అనమాట. ప్రభు నామాన్ని హెచ్చించు స్తుతి, ఇది ఉత్సాహ స్తోత్రములుగా ఉన్నదనమాట. ఎవరైతే దేవునికి ఉత్సాహ స్తోత్రాలను అర్పించుచున్నారో వారి చేతిలో రెండంచుల వాడి కలిగినటువంటి ఖడ్గం ఉన్నది. నూట నలభై తొమ్మిదో కీర్తన ఎనిమిదో వచనంలో చూసినట్లయితే దేవుని వాక్యమే ఆ ఖడ్గం. దాని వలన చీకటి యొక్క ఆధిక్యతను జయించుచున్నాం. అనగా చీకటి వెలుగుగా మార్చబడుచున్నది. మీరు శత్రువులను ఓడించేదరు. ఇది గొప్ప రహస్యం అన్నమాట. గమనించాలి ప్రియులారా, భక్తుడైనటువంటి యోబు గారికి ఎన్నో శోధనలు, శ్రమలు ఎన్నో వచ్చాయి. అట్లా ఎదుర్కొన్నాడని ఎటు తోచినటువంటి స్థితిలో ఉండిపోయాడు. అతను అలా జీవించాడు. ఒకే దినాన అతను పది మంది కుమారులు చనిపోయారు, కుమార్తెలు చనిపోయారు. అతని యొక్క పని వారందరూ కూడా మరి చెరగొని పోబడ్డారు, కొంతమంది సంహరించబడ్డారు. ఆకాశం నుంచి అగ్ని వచ్చి అతని జీవరాశులన్నింటినీ నశించేటట్లు చేసింది. శత్రువులు వచ్చి పశువుల మందలో అన్నిటినీ మరి తోలుకుని వెళ్ళిపోయారు. ఇదంతా కూడా ఎంతో బాధాకరమైనటువంటి విషయం. దానికి తగినట్లుగా యోబు గారి భార్య కూడా వచ్చి అతనికి మరి ఏమంటావు, నీవు ఇంకనూ యథార్థతను వదలక ఇందుగా నీ దేవుని దూషించి మరణము కమ్మని చెప్పి యోబు రెండు తొమ్మిదిలో చెప్తూ ఉన్నది. పిల్లలు గమనించాలి, స్తుతిలో ఉన్నటువంటి శక్తి నెరిగినటువంటి యోబు గారు మాత్రం ఏమంటా ఉన్నాడు? యోబు ఒకటి ఇరవై ఒకటిలో యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయిన, యెహోవాకు యెహోవా నామానికి స్తుతి కలుగునుగాక. ప్రియులు గమనించాలి, ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఏంటంటే యెహోవా నామానికి స్తుతి కలుగును గాక. ఇప్పుడు ఇక్కడ దేవుని ఎడల నిరీక్షణను కోల్పోలేదు యోబు గారు. గమనించాలి. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈరోజు మీకు సమస్తం విరోధంగా లేచిన్నాయా పరిస్థితులన్నీ? కుటుంబంలో వ్యాధి, నిరుద్యోగము, రుణబాధ ఉన్నాయా? పూట పూటకు కనీసం తినడానికి కూడా ఆ భోజనం కొరకు ఇబ్బంది పడుతున్నారా? మీరు కూడా యోబు వలె ఖచ్చితంగా తీర్మానించి దేవుని స్తుతించండి. దేనినైతే కోల్పోయారో మీ నిరీక్షణ మాత్రం కోల్పోవద్దు. దేన్ని కోల్పోయినా పర్లేదు, కానీ నిరీక్షణ కోల్పోవద్దు. ప్రభుకు చెల్లించేటువంటి స్తుతి స్తోత్రాలు అల్పంగా భావించొద్దు. ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనంలో చూసినట్లయితే, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను అంటే స్తుతించెదను, నిత్యము ఆయన కీర్తి అంటే స్తుతి నా నోట ఉండును. సన్నుతించెదను అంటే స్తుతించెదను, కీర్తి అంటే స్తుతి అన్నమాట. ఇక్కడ దావీదు గారి వల్ల మనం తీర్మానం చేసుకోవాలి. ముప్పై ఒకటో కీర్తన ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనం ప్రకారం ఒక దైవజనుడు ఏమన్నాడంటే, ఒక వ్యక్తి తన జీవితకాలం అంతా అనుభవించేటువంటి శ్రమలు వేదనలు అన్నీ కలిపి ఏకం చేస్తే అవన్నీ కూడా యోబు గారు అనుభవించినటువంటి కష్టాల్లో యోబు గారి ఒక దినము అనుభవించిన శ్రమలతో పోల్చదగినటువంటి కావంట. కనీసం ఒక్కరోజు యోబు అనుభవించిన శ్రమలకి మన జీవితకాల శ్రమలు తూగవంట. కాబట్టి యోబు శ్రమలే అధికంగా ఉంటాయంట. యోబు జీవితం తుదకు ఏమైందంటారు? దుఃఖ సమయమందు భక్తుడైనటువంటి యోబు గారు దేవుని స్తుతించాడు. కాబట్టి తాను కోల్పోయిన సమస్తాన్ని రెండంతలుగా పొందుకున్నాడు. కాబట్టి ఈ రోజున కోల్పోయినవి రెండంతలుగా సంపాదించుకోవాలంటే సూత్రం ఏంటంటే స్తుతించాలి, శోధనలో, శ్రమల్లో, బాధల్లో కూడాను. యాకోబు ఒకటి పన్నెండులో శోధన సహించేవాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తాను ప్రేమించే వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం పొందుతాడంట. అనుకూల పరిస్థితులు కాదు ప్రియులారా, ప్రతికూల పరిస్థితుల్లో కూడా, జీవితం అంతా అంధకారంలో ఉన్నా కూడా, అయోమయ పరిస్థితులు కూడా దేవుని స్తుతించాలి. అటువంటి భాగ్యం ఈ మాటలు వించిన వారందరికీ దేవదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.